వాడి దుర్మార్గానికి అర్థం పడుతోంది ఇలా ఒకటి రెండు కాదు వందల వీడియోలు వేలల్లో ఫోటోలు మస్తన్ సై హార్డ్ డిస్క్ చూసి పోలీసులే ఆశ్చర్యపోతున్నారు చివరికి అతని భార్య వీడియోలు కూడా హార్డ్ డిస్క్ లో ఉన్నాయి మస్తన్ సాయి కన్ఫెషన్ రిపోర్ట్ లో విస్తుపోయే విషయాలు వెలుగులోకి వచ్చాయి ఏపీలోని గుంటూరు జిల్లా నల్లచెరువుకు చెందిన మస్తన్ సాయి ఇంజనీరింగ్ చేసి హైదరాబాద్ లో సాఫ్ట్వేర్ ఉద్యోగం చేశాడు బీటెక్ చదివే సమయంలోనే డ్రగ్స్ అలవాటు పడ్డాడు అప్పటి నుంచే డ్రగ్స్ తెలుస్తోంది ఈ పరిశ్రమకు చెందిన వారిని పరిచయం చేసుకున్నాడు మస్తన్ సాయి సెప్టెంబర్ లో రాజేంద్ర నగర్ ఎస్ఓటి మోకిలా పోలీసులు డ్రగ్స్ విక్రయిస్తున్న కేసులో అరెస్టు చేశారు అప్పట్లో ఈ కేసు సంచలనం రేపింది ఆ కేసులో మస్తన్ సాయి ఉన్నాడు ఇటీవల అతడిపై విజయవాడకు చెందిన లావణ్య పోలీసులు అదుపులోకి తీసుకుని విచారణ జరుపుతున్నారు తర్వాత రాజ్ తరుణ్ వినిపించింది అయితే ఇటీవల నార్సింగ్ పోలీస్ స్టేషన్ లో మస్తన్ సాయిపై లావణ్య తనతో పాటు ఎంతో మంది అమ్మాయిల అశ్లీల వీడియోలు దాచుకుని వాటితో బ్లాక్ మెయిల్ చేస్తున్నాడంటూ మస్తన్ సాయిపై లావణ్య దీంతో పోలీసులు విచారిస్తున్నారు మస్తాన్ సాయి ముందే హార్డ్ డిస్క్ ఓపెన్ చేసి అందులో వీడియోలను చూపించి వివరాలు రాబట్టారు ఆ హార్డ్ డిస్క్లో మొత్తం నాలుగొందల తొంభై తొమ్మిది వీడియోలు ఉండగా అందులో సగం అశ్లీల వీడియోలే ఆరుగురు యువతులు వీడియో కాల్స్ మాట్లాడినప్పుడు వారికి తెలియకుండా స్క్రీన్ రికార్డింగ్ కూడా చేశారు అలాగే తన మాయ మాటలతో లోబర్చుకున్న యువతులను కలిసి ఆ వీడియోను సీక్రెట్ గా రికార్డ్ చేస్తా అచ్చుకున్నాడు లావణ్య ఆమె స్నేహితుల్ని కూడా నిందితుడు లోబర్చుకున్నాడు దాదాపు మూడేళ్ళ నుంచి ఇలా రహస్యంగా సేకరించిన ఫోటోలు వీడియోలు ఉన్నాయి బయటపడిన వీడియోలో మస్తాన్ సాయి భార్యకు సంబంధించినవి కూడా ఉన్నాయి వీడియోలతో పాటు మొత్తం రెండు పైగా ఫోటోలు ఏడు ఆడియో రికార్డింగ్స్ ను పోలీసులు గుర్తించారు ఎక్కువగా లావణ్యకు సంబంధించిన ఫైల్స్ ఉన్నట్టు పోలీసులు తెలిపారు ఇతరుల ఫోన్లను హ్యాక్ చేసే సాఫ్ట్వేర్ కూడా అతడి హార్డ్ డిస్క్ లో ఉన్నట్టు గుర్తించారు అయితే డ్రగ్స్ పై మాత్రం మస్తన్ సాయి నోరు మెదపడినట్లు తెలుస్తోంది ఎక్కడి నుంచి డ్రగ్స్ వచ్చాయి ఎవరెవరికి డ్రగ్స్ ఇచ్చారు అనే ప్రశ్నలకు మస్తన్ సాయి ఎలాంటి సమాధానం ఇవ్వలేదు మస్తన్ సాయిల ఒక్కొక్కటిగా బయటపడుతున్నాయి మనీష్ అన్నీ ఇంత నీచంగా ఉంటాడా అన్నట్టు ఆయన వ్యవహారం ఉంది అమ్మాయిలను లోపర్చుకోవడం వారిని నాలుగు గదుల మధ్య కలిసి ఆ దృశ్యాలను సీక్రెట్ గా రికార్డ్ చేసి పెట్టుకోవడం వాడి దుర్మార్గానికి అర్థం పడుతోంది ఇలా ఒకటి రెండు కాదు వందల వీడియోలు వేలల్లో ఫోటోలు మస్తన్ సాయి హార్డ్ డిస్క్ లో చూసి పోలీసులే ఆశ్చర్యపోతున్నారు చివరికి అతడి భార్య వీడియోలు కూడా హార్డ్ డిస్క్ లో ఉన్నాయి మస్తన్ సయీ కన్ఫెషన్ లో విస్తుపోయే విషయాలు వెలుగులోకి వచ్చాయి ఏపీలోని గుంటూరు జిల్లా నల్లచెరువుకు చెందిన మస్తన్ సాయి ఇంజనీరింగ్ చేసి హైదరాబాద్ లో సాఫ్ట్వేర్ ఉద్యోగం చేశాడు బీటెక్ చదివే సమయంలోనే డ్రగ్స్ అలవాటు పడ్డాడు తెలుస్తోంది ఈ పరిశ్రమకు చెందిన వారిని పరిచయం చేసుకున్నాడు మస్తన్ సాయి సెప్టెంబర్ లో రాజేంద్ర నగర్ ఎస్ఓటీ మోకిలా పోలీసులు డ్రగ్స్ విక్రయిస్తున్న కేసులో అరెస్టు చేశారు అప్పట్లో ఈ కేసు సంచలనం రేపింది ఆ కేసులో సాయి ఉన్నాడు ఇటీవల అతడిపై విజయవాడకు చెందిన లావణ్య పోలీసులు అదుపులోకి తీసుకుని విచారణ జరుపుతున్నారు తర్వాత రాజ్ తరుణ్ లావణ్య కేసులో కూడా మస్తన్ పేరు వినిపించింది అయితే ఇటీవల నార్సింగ్ పోలీస్ స్టేషన్ లో మస్తన్ సాయిపై లావణ్య ఫిర్యాదు చేసింది తనతో పాటు ఎంతో మంది అమ్మాయిల అశ్లీల వీడియోలు దాచుకుని వాటితో బ్లాక్ మెయిల్ చేస్తున్నాడంటూ మస్తన్ సాయిపై లావణ్య దీంతో పోలీసులు విచారిస్తున్నారు మస్తాన్ సాయి ముందే హార్డ్ డిస్క్ ఓపెన్ చేసి అందులో వీడియోలను చూపించి వివరాలు రాబట్టారు ఆ హార్డ్ డిస్క్ లో మొత్తం నాలుగు వందల తొంభై తొమ్మిది వీడియోలు ఉండగా అందులో సగం అశ్లీల వీడియోలే ఆరుగురు యువతులు వీడియో కాల్స్ మాట్లాడినప్పుడు వారికి తెలియకుండా స్క్రీన్ రికార్డింగ్ కూడా చేశారు అలాగే తన మాయమాటలతో లోబర్చుకున్న యువతులను కలిసి ఆ వీడియోను సీక్రెట్ గా రికార్డ్ చేస్తా అచ్చుకున్నాడు లావణ్య ఆమె స్నేహితుల్ని కూడా నిందితుడు లోబర్చుకున్నాడు దాదాపు మూడేళ్ళ నుంచి ఇలా రహస్యంగా సేకరించిన ఫోటోలు వీడియోలు ఉన్నాయి బయటపడిన వీడియోలో మస్తాన్ సాయి భార్యకు సంబంధించినవి కూడా ఉన్నాయి వీడియోలతో పాటు మొత్తం రెండు వేల ఐదు వందలకు పైగా ఫోటోలు ఏడు వందల ముప్పై నాలుగు ఆడియో రికార్డింగ్స్ ను పోలీసులు గుర్తించారు ఎక్కువగా లావణ్యకు సంబంధించిన ఫైల్స్ ఉన్నట్టు పోలీసులు తెలిపారు ఇతరుల ఫోన్లను హ్యాక్ చేసే సాఫ్ట్వేర్ కూడా అతడి హార్డ్ డిస్క్ లో ఉన్నట్టు గుర్తించారు అయితే డ్రగ్స్ పై మాత్రం మస్తాన్ సాయి నోరు మెదపడినట్లు తెలుస్తోంది ఎక్కడి నుంచి డ్రగ్స్ వచ్చాయి ఎవరెవరికి డ్రగ్స్ ఇచ్చారు అనే ప్రశ్నలకు మస్తాన్ సాయి ఎలాంటి సమాధానం ఇవ్వలేదు మస్తన్ ఒక్కొక్కటిగా బయటపడుతున్నాయి మనీష్ అన్నవాడి ఇంత నీచంగా ఉంటాడా అన్నట్టు ఆయన వ్యవహారం ఉంది అమ్మాయిలను లోపరుచుకోవడం వారిని నాలుగు గదుల మధ్య కలిసి ఆ దృశ్యాలను సీక్రెట్ గా రికార్డ్ చేసి పెట్టుకోవడం వాడి దుర్మార్గానికి అర్థం పడుతోంది ఇలా ఒకటి రెండు కాదు వందల వీడియోలు వేలల్లో ఫోటోలు మస్తన్ సాయి హార్డ్ డిస్క్ లో చూసి పోలీసులే ఆశ్చర్యపోతున్నారు చివరికి అతని భార్య వీడియోలు కూడా హార్డ్ డిస్క్ లో ఉన్నాయి మస్తన్ సయి కన్ఫెషన్ రిపోర్ట్లో విస్తుపోయే విషయాలు వెలుగులోకి వచ్చాయి ఏపీలోని గుంటూరు జిల్లా నల్లచెరువుకు చెందిన మస్తన్ సాయి ఇంజనీరింగ్ చేసి హైదరాబాద్ లో సాఫ్ట్వేర్ ఉద్యోగం చేశాడు బీటెక్ చదివే సమయంలోనే డ్రగ్స్ అలవాటు పడ్డాడు తెలుస్తోంది ఈ పరిశ్రమకు చెందిన వారిని పరిచయం చేసుకున్నాడు మస్తన్ సాయి సెప్టెంబర్ లో రాజేంద్ర నగర్ ఎస్ఓటీ మోకిలా పోలీసులు డ్రగ్స్ విక్రయిస్తున్న కేసులో అరెస్టు చేశారు అప్పట్లో ఈ కేసు సంచలన రేపింది ఆ కేసులో మస్తన్ సాయి ఉన్నాడు it didn't...